మన భూమి లోపల, మన కాళ్ల కింద మరో ప్రపంచముందంటే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. అక్కడ ఎలాంటి యుద్ధాలు, విపత్తులు లేవని, ఓ ఉన్నతమైన నాగరికత ప్రశాంతంగా జీవిస్తోందని ఊహించుకోండి. అద్భుతంగా ఉంది కదా? సరే, ఈరోజు మనం సరిగ్గా ఆ రహస్యం గురించే తెలుసుకోబోతున్నాం. పురాణాల్లో చెప్పిన Agartha అనే ఆ రహస్య రాజ్యం కోసం జరిగిన అన్వేషణ కథ ఇది.
చూశారు కదా, ఈ భూమి లోపల మరో ప్రపంచం ఉందనే ఆలోచన ఏదో ఈ మధ్యకాలంలో వచ్చిన సైన్స్ ఫిక్షన్ కథ కాదు. ఇది వేల ఏళ్లుగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సంస్కృతుల్లో లోతుగా పాతుకుపోయిన ఓ బలమైన నమ్మకం.
సరే, ఈ నమ్మకం ఎంతలా పాతుకుపోయిందో కొన్ని ఉదాహరణలు చూద్దాం రండి. అసలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రాచీన సంస్కృతులు ఈ భూగర్భ ప్రపంచాన్ని ఎలా చూశాయో ఇప్పుడు తెలుసుకుందాం.
అసలిక్కడ ఆశ్చర్యపోయే విషయమేంటంటే, ఒకరితో ఒకరికి సంబంధం లేని వేల మైళ్ళ దూరంలో వేరువేరు కాలాల్లో ఉన్న ఈ సంస్కృతులన్నీ కూడా ఒకే రకమైన ఆలోచనను పంచుకున్నాయి. మన భారతదేశంలో పాతాళలోకాన్ని ఓ అందమైన ప్రదేశంగా వర్ణిస్తే, కొన్ని సంస్కృతులు దాన్ని దేవతల ఉండే చోటుగా, మరికొన్ని చనిపోయిన వారి ఆత్మలు చేరే ప్రపంచంగా భావించాయి.
సరే, ఇవన్నీ కథలు, పురాణాలు కదా. కాని ఈ కథల్ని నిజం చేయాలని, దీని ఒక శాస్త్రీయ సిద్ధాంతంగా మార్చాలని ప్రయత్నించిన వాళ్లు కూడా ఉన్నారు. వాళ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఒక చిన్న సైంటిఫిక్ పజిల్తో మొదలైన ఈ ఆలోచన చివరికి సాహసయాత్రికుల్ని ఆకర్షించేంతగా ఎలా మారిందో చూడండి. ఎడ్మండ్ హేలీ కేవలం కంపాస్ ఎందుకు సరిగ్గా పనిచేయట్లేదని ఆలోచిస్తే, జాన్ సిమ్స్ ఏకంగా తన జీవితాన్నే ఆ రహస్యాన్ని ఛేదించడానికి అంకితం చేశారు. కానీ ఈ కథ మొత్తానికి అసలైన మలుపు ఇచ్చింది మాత్రం అడ్మిరల్ బర్డ్ కథే. అడ్మిరల్ బర్డ్ డైరీలోని ఈ మాటలు చాలా సంచలనం సృష్టించాయి. ఆయన చెప్పిందాని ప్రకారం, ఆయన విమానంలో మంచు ప్రాంతంపై ఎగురుతుండగా ఒక్కసారిగా వాతావరణం వేడెక్కి పచ్చని లోయలు కనిపించాయట. ఆ తర్వాత కొన్ని వింత వాహనాలు ఆయన విమానాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని ఓ భూగర్భ నగరానికి తీసుకెళ్లాయట.
సరే, ఇప్పుడు ఈ కథని మరింత వాస్తవానికి దగ్గరగా తీసుకెళ్దాం. ఈ రహస్య రాజ్యానికి వెళ్లడానికి దారులు ఎక్కడ ఉన్నాయని నమ్ముతారో ఆ ప్రదేశాలని ఇప్పుడు చూద్దాం. ఈ లిస్టు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది కదా, ఎందుకంటే ఇవన్నీ మనకు బాగా తెలిసిన, ప్రపంచ ప్రసిద్ధి చెందిన ప్రదేశాలే. ఉత్తర దక్షిణ ధృవాలతో పాటు అమెరికాలోని మౌంట్ షాస్టా, ఈజిప్ట్లోని గీజా పిరమిడ్ల కింద ఇలా ఎన్నో చోట్ల ఆ రహస్య ప్రపంచానికి దారులున్నాయని ఒక బలమైన నమ్మకముంది. ఇప్పటిదాకా మనం కథలు, సిద్ధాంతాల గురించి మాట్లాడుకున్నాం. చాలా ఆసక్తికరంగా ఉంది కదూ? కానీ అసలు సైన్స్ ఏం చెప్తోంది? ఇప్పుడు ఆ కోణంలో చూద్దాం. కథనంలో ఇది చాలా కీలకమైన మలుపు.
ఇన్ని కథలు, ఇన్ని వాదనలు శతాబ్దాలుగా వినిపిస్తూనే ఉన్నాయి. మరి అసలు నిజం ఏంటి? శాస్త్రీయ ఆధారాలు ఏం చెబుతున్నాయి? అదే మనం ఇప్పుడు తేల్చుకోబోతున్నాం.
7.5 మైళ్ళు. ఈ సంఖ్య ఎందుకంత ముఖ్యమంటారా? భూమి లోపలికి మనిషి తవ్వగలిగిన అత్యంత లోతైన గొయ్యి ఇది. మన అన్వేషణకున్న పరిమితిని ఈ ఒక్క సంఖ్య స్పష్టంగా చెప్తుంది. ఒక్కసారి ఈ పోలిక చూడండి. మనం తవ్వింది కేవలం 7.5 మైళ్ళు. కానీ భూమి కేంద్రానికి దూరం ఏకంగా 4000 మైళ్ళు. అంటే మహాసముద్రంలో ఒక నీటి చుక్కంతే మనం చూసింది. భూమి లోపల ఏముందో మనకు నేరుగా తెలిసింది చాలా చాలా తక్కువన్నమాట. భూమి లోపల పెద్ద పెద్ద సముద్రాలున్నాయనేది ఒక బలమైన నమ్మకం. సైంటిస్టులు కూడా నీరుందని కనుగొన్నారు. కానీ మనం ఊహించినట్టు ద్రవరూపంలో కాదు, అది రాళ్లలో, ఖనిజాలలో రసాయనికంగా కలిసిపోయి ఉందట. ఇక్కడ కూడా అంతే. భూమి లోపల పర్వతాలున్నాయని కథలు చెబుతున్నాయి. నిజమే, భూకంప తరంగాల డేటా ప్రకారం అక్కడ పర్వతాలలాంటి నిర్మాణాలు ఉన్నాయి. కానీ అవి ఖాళీ ప్రదేశంలో లేవు. అవి కేవలం చుట్టూ ఉన్న పదార్థం కన్నా కాస్త గట్టిగా, సాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాలు అంతే. ఇక అందర్నీ ఎంతో ఆకట్టుకున్న అడ్మిరల్ బర్డ్ డైరీ విషయానికొస్తే, అది నిజమైన సంఘటన కాదు, ఒక కల్పిత రచన అని చాలామంది భావిస్తున్నారు. నిజానికి దాని కథాంశం అప్పటి కొన్ని ఫేమస్ సైన్స్ ఫిక్షన్ సినిమాల్ని పోలి ఉంటుందట. అందుకే దీన్ని సాక్ష్యంగా కాకుండా ఒక ఆధునిక జానపద కథగా చూస్తున్నారు. అయితే కథ ఇక్కడతో అయిపోలేదు. సైన్స్ కాదని చెప్పినా ఈ కథకు ఒక కొత్త ఆసక్తికరమైన కోణముంది. అదే యుఎఫ్ఓ కనెక్షన్. దాని గురించి తెలుసుకొని ఈ విశ్లేషణను ముగిద్దాం. విచిత్రమేంటంటే, ఈ Agarthaకు దారులు అని ఏ ఏ ప్రదేశాల గురించైతే చెప్పుకున్నామో, సరిగ్గా అవే ప్రదేశాల్లో యుఎఫ్ఓ సైటింగ్స్ కూడా చాలా ఎక్కువగా నమోదయ్యాయి. పర్వతాల్లోకి దూసుకెళ్తున్నట్టు, సముద్రంలోంచి పైకొస్తున్నట్టు చాలామంది చూశామని చెప్పారు. అందుకే ఈ చివరి ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తోంది. మనం చూసే ఆ అంతు చిక్కని వస్తువులు అవి వేరే గ్రహాల్నుంచి రావడం లేదంటే ఒకవేళ మన కాళ్ల కింద, మన భూమి లోపల్నుంచి వస్తున్నాయేమో.